మంచి సమాజానికి మంచి మెసేజ్ ఇచ్చారు. ప్రతి ఒక్కరు కూడా, అంటే చాలామందికి సంతానం కలగని వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు ఈ సినిమాకి రండి. ఎలా ఉండాలి, ఎలాంటి డైట్ ప్లాన్ ఎలా చేసుకోవాలనే దాని గురించి ఒక అద్భుతమైన కాన్సెప్ట్ భయ్య, మిస్ అవ్వద్దు అసలు. వెన్నెల సొసైటీ గురించి భయ్య, చాలామంది మొగలకు మాత్రం ఒక మంచి సినిమా, ఒక వజ్రం లాంటి సినిమా ఇది.
సొసైటీకి ఏమన్నా మెసేజ్ ఇచ్చారా బ్రో?
వైదూర్యం అనుకోవచ్చు, వజ్ర వైదూర్యం అనుకోవచ్చు. సంతానం కలగని ప్రతి ఒక్కరు ఈ సినిమాకి వస్తే ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. థియేటర్కి వచ్చి సినిమా చూడండి, మిస్ అవ్వద్దు. మంచి సినిమా. వెన్నెల కిషోర్ టైమింగ్ సెన్స్ కానీ, కామెడీ సెన్స్ కానీ ప్రతిదీ కూడా సినిమా చాలా బాగా అనిపించింది భయ్య.
చాందిని గారు ఎలా చేస్తారు హీరోయిన్?
భయ్యా ఒకరి గురించి కాదు భయ్యా, అందరు మంచిగా యాక్ట్ చేశారు. యాక్టింగ్ అంటే ఒక మంచి మెసేజ్ ఇచ్చారు చూసావా సినిమా ద్వారా, అది నాకు బాగా హైలైట్ నచ్చింది భయ్యా.
ఫస్ట్ హాఫ్ చాలా బాగా అనిపించింది, సెకండ్ హాఫ్ కొంచెం ల్యాగ్ అనిపించింది. సెకండ్ హాఫ్ నాకు ఇంకా బెటర్ ఏమన్నా అంటే కొంచెం కట్ చేస్తే బాగుండు అనిపించింది సెకండ్ హాఫ్, అంతే, మిగతాది ఏం లేదు. Cinema was good. Chandini గారి పెర్ఫార్మెన్స్ చాలా బాగుంది. ఆమె ఎమోషన్స్ కానీ ఆ స్మైల్ కానీ చాలా స్క్రీన్ మీద, అంటే ఒక ఫ్యామిలీ ఫిలిం ఆవిడ చేయడం నాకు ఇదే నేను చూడడం అంటే కంప్లీట్గా ఒక రామ్ కామ్ స్టైల్ ఫిలిం అంటే ఇదే. అండ్ పెర్ఫార్మెన్స్ చాలా బాగుంది. విక్రాంత్ గారు ఇన్నోసెంట్ పెర్ఫార్మెన్స్ అయింది. అండ్ ఫాదర్ క్యారెక్టర్ బాగుంది. వెన్నెల కిషోర్ గారు ఉన్నంతసేపు అయితే నవ్వుకుంటాము. మ్యూజిక్ చాలా బాగా అనిపించింది, సాంగ్స్ బాగున్నాయి. సో నెగిటివ్ చెప్పడానికి ఏం లేదు, complete out and out family entertainer. కాకపోతే సెకండ్ హాఫ్ కొంచెం అ బిట్ బేర్ చేయాలి వస్తుంది అంతే.
ఈగో క్లాసెస్, ఒక మామకు అల్లుడికి మధ్యలో ఈగో క్లాసెస్ ఉంటే ఎలా ఫ్యామిలీ డిస్టర్బ్ అవుతున్న పాయింట్ మీద రన్ చేశారు. ఎట్టకేలకైతే సినిమా చాలా మంచిగా రన్ అవుతుంది
సొసైటీ సొసైటీకి ఏమన్నా మెసేజ్ ఇచ్చారా బ్రో?
అన్న.
పిల్లల విషయంలో సొసైటీకి ఏమన్నా మెసేజ్ ఇచ్చారా?
పిల్లలు అంటే ఈ మధ్యలో ఏంటంటే పిల్లలు లేక చాలా మంది పేరెంట్స్ డిసప్పాయింట్ అవ్వటాలు కానీ అటువంటి చూస్తుంటాం కదా, అట్లాంటి పాయింట్ ఆఫ్ జోన్లో తీసుకున్న మూవీ అనమాట ఇది. సో మెయిన్గా ఫ్యామిలీ ఐటమ్స్ బాగా ఎక్కువ కనెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. హండ్రెడ్ పర్సెంట్ చూడొచ్చు, సినిమా అయితే చాలా బాగుంది. సో చాందిని చౌదరి అయితే నిజంగా చాలా గ్లామరస్ అనిపించింది. సో వైఫ్లో చాలా క్రేజీ అనిపించింది, నచ్చింది నాకైతే. ప్రస్తుతానికి అయితే ఈ సినిమా చాలా కొన్ని టిప్స్ చెప్పారన్న, మరి ఆ టిప్స్ ఫాలో అయితే నిజంగా
హెల్త్ టిప్స్ చెప్పారా?
కానీ అది వెన్నెల కిషోర్ కడితే తెలుస్తుంది. కొన్ని టిప్స్ అయితే ఉన్నాయి సినిమాలో, చాలా బాగా అనిపించింది. సంతాన ప్రాప్తి నేను ఫైవ్కి త్రీ పాయింట్ ఫైవ్ ఇస్తాను.
రేటింగ్ ఎంత ఇస్తావు బ్రో ఫైవ్కి?
Santhana Prapthirasthu ఈ తరం జనరేషన్కి ఈ సినిమా చాలా అవసరం. కంపల్సరీ మీ దగ్గరలో ఉన్న థియేటర్కి వెళ్ళండి, ఈ సినిమా చూడండి.
కామెడీ జోనరా bro?
Comedy second హాఫ్లో super, second half actually super ఉంది.
Okay,
second half అయితే యాక్చువల్లీ ఫస్ట్ హాఫ్ కొంచెం యావరేజ్ ఉన్నా సెకండ్ హాఫ్ వచ్చేసరికి ఫుల్ కామెడీ ఉంది. చాందిని చౌ చాందిని లాగ్ ఏమనిపించలేదు, ఫస్ట్ హాఫ్ కొంచెం లాగ్ అనిపించింది, సెకండ్ హాఫ్ చాలా బాగుంది.
two hour twenty minutes నవ్వుకుంటారా? లాగ్ అనిపించిందా? ఓకే, హిట్ అవుతుందా సినిమా?
చాందిని చౌదరి గారి యాక్టింగ్ కానీ సినిమా యాక్టింగ్ కానీ చాలా బాగుంది.
ఓకే, హిట్ అవుతుందా బ్రో మూవీ?
ఇట్టు పక్కన పెడితే సినిమా అయితే చాలా నాకు నచ్చింది.
Okay, thank you. Rating ఎంత ఇస్తారు ఫైవ్కి?
మీ త్రీ నేనైతే త్రీ ఇస్తాను, మిగతా వాళ్ళు ఎంత ఇస్తారో నాకు తెలియదు.
ముద్దులు పెట్టేయడం లేదంటే గన్నలు గన్నలతో పేల్చడం ఇవి కాదు. సో చాలా అంటే చాలా మెసేజ్ ఉంది. ఈ ఈ జనరేషన్లో పుట్టిన ప్రతి ఒక్క ప్రతి ఒక్క మగవాళ్ళు చూడాల్సిన సినిమా. ఎందుకంటే అంటే చాలామందికి సిగరెట్లు, మందు, గుట్కా, పాన్ మసాలా ఇంకా చాలా చాలా అలవాట్లు ఉన్నాయి. సో దానివల్ల స్పామ్ కౌంట్ తగ్గిపోతూ ఉంటుంది. అది వాళ్ళకి తెలీదు, పెళ్ళైన తర్వాత పర్ఫార్మెన్స్ చేసేటప్పుడు తెలుస్తుంది. సో తను కట్టుకున్న పెళ్ళం కూడా తన పక్కన ఉండదు. ఎందుకంటే పర్ఫార్మెన్స్ బాగా చేయకపోతే ఉండరు కదా ఎవరు కూడా, పిల్లలు పుట్టనన్నా సరే ఎవరు ఉండరు. సో ఎవరైతే పాన్, గుట్కా, మసాలా, సిగరెట్ ఇవన్నీ అలవాట్లు ఉన్నాయో అవన్నీ ఫస్ట్ మానుకోవాలంటే ఈ సినిమాకి రండి. సినిమా వచ్చిన తర్వాత ఎందుకంటే మనం చాలా స్ట్రెస్ ఫీల్ అయిపోతుంటాం, చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాం, జాబులు చేస్తాం పొద్దున్నే సాయం దాకా, ల్యాప్టాప్ ఒళ్ళో పెట్టుకుని మరీ కూడేసుకుంటాం. సో దానివల్ల ఏంటంటే స్పామ్ కౌంట్ తగ్గిపోతూ ఉంటుంది. సో పర్ఫార్మెన్స్ బాగా చేయాలి, మీ పిల్ల మీ పక్కన ఉండాలంటే ఈ సినిమా ఖచ్చితంగా చూడాలి.
సినిమా పర్ఫార్మెన్స్ చేస్తే వాళ్ళు.